హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే గురువు బాధ్యత అనే చందమామ కథని చెప్పుకుందాం. బ్రహ్మదత్తుడు కాశీ రాజ్యాన్ని పరిపాలించే కాలంలో బోధిసత్వుడు తక్షశిలా నగరంలో ఒక గొప్ప శిల్పాచార్యుడిగా జన్మించాడు. తక్షశిలా నగరపు శిల్పాచార్యుడి ఖ్యాతి విని కాశీరాజు తన కుమారుణ్ణి కూడా విద్యాభ్యాసానికి గాను ఆయన వద్దకు పంపడం మంచిదని నిర్ణయించాడు. రాజు తన కుమారుడికి ఒక జత ఆకుజోళ్ళు, ఒక తాటాకు గొడుగు మాత్రమే ఇచ్చి, నువ్వు తక్షశిలా నగరానికి వెళ్ళి అక్కడి శిల్పాచార్యుడి వద్ద విద్యాభ్యాసం చేసి విద్య పూర్తి కాగానే తిరిగిరా. ఆయనకి గురిదక్షిణగా ఇవ్వడానికి 1000 వెండి కాసులు వెంట తీసుకుపో అన్నాడు. రాజకుమారుడు తండ్రి ఆజ్ఞ ప్రకారం ఒంటరిగా బయలుదేరి 1000 కాసులు గల మూట మోస్తూ ఏ చెట్టు కిందనో విశ్రమిస్తూ నానా అగచాట్లు పడి తక్షశిల చేరాడు. అక్కడ అతడు శిల్పాచార్యుణ్ణి దర్శించి తాను వచ్చిన పని చెప్పి ఆయనకు 1000 వెండి కాసులు గురిదక్షిణగా ఇచ్చి ఆయన వద్ద విద్యాభ్యాసం ప్రారంభించాడు. అతడి శిల్ప విద్య బాగానే సాగింది. అతడి తెలివితేటలకు గురువు చాలా సంతోషించాడు. కొంతకాలం గడిచింది. గురు శిష్యులు ప్రతి ఉదయము ఊరి వెలుపల ఉన్న నదికి వెళ్ళి స్నానం చేసి వస్తూ ఉండేవారు. ఒకనాడు వారు స్నానం చేసే సమయంలో ఒక ముసలమ్మ కొన్ని నువ్వులు తెచ్చి నీటిలో కడిగి శుభ్రం చేసి నది ఒడ్డున వస్త్రం పరిచి దాని మీద ఆరబోసింది. రాజకుమారుడు నువ్వులను చూసి చప్పున స్నానం ముగించి ఒడ్డుకు వచ్చి ముసలావిడ పరధ్యానంగా ఉన్నట్టు కనబడిన సమయంలో గుప్పెడు నువ్వులు తీసి నోట పోసుకున్నాడు. అయితే ముసలమ్మ ఇది గమనించింది, కానీ ఏమీ అనలేదు. మర్నాడు కూడా అలాగే జరిగింది. మళ్ళీ ముసలమ్మ చూసి చూడనట్టు ఊరుకుంది. మూడోనాడు కూడా అలాగే జరిగింది. కుర్రవాడి బుద్ధి, దొంగ బుద్ధి చూసి ముసలమ్మకు కోపం వచ్చింది. ఆమె శిల్పాచార్యుడు స్నానం ముగించి ఒడ్డుకు రాగానే, చూడండి, 3 రోజులుగా మీ శిష్యుడు నా నువ్వులు అపహరించి తింటున్నాడు. నువ్వులు పోయాయని నాకు విచారం లేదు, కానీ అతను దొంగ బుద్ధులు అలవరుచుకోవడం అతనికి మంచిది కాదు, మీ కీర్తికి మంచిది కాదు. ఇలా ఎన్నడూ చేయకుండా శిక్షించండి అన్నది. ఇంటికి వెళ్ళగానే శిల్పాచార్యుడు రాజకుమారుడి చేతులు గట్టిగా పట్టుకోమని మిగిలిన శిష్యులకు చెప్పి అతడి వీపు మీద బెత్తంతో 3 దెబ్బలు కొట్టి, కూడని పని చేసినందుకు నీకిది శిక్ష, ఇక ఎన్నడూ చెయ్యకు అన్నాడు. రాజకుమారుడికి గురువు మీద పట్టరాని ఆగ్రహం వచ్చింది. అయితే అతను కాశీ రాజ్యం పొలిమేరల లోపల రాజకుమారుడు, కానీ ఇక్కడ సామాన్య వ్యక్తి. దండించే అధికారం గురువుకున్నది. నేను రాజునయ్యాక ఈ దుర్మార్గుణ్ణి ఏదో మిష మీద కాశీ రాజ్యానికి పిలిచి తప్పక ప్రాణాలు తీస్తాను అని రాజకుమారుడు అక్కసు కొద్దీ మనసులో గట్టిగా శపథం చేసుకున్నాడు. కాలక్రమాన రాజకుమారుడి చదువు పూర్తయింది. అతడు కాశీకి తిరిగి వెళ్ళిపోతూ గురువుకు నమస్కరించి ఆయన ఆశీర్వాదం పొందాడు. తరువాత అతను గురువుతో, ఆర్య, నేను రాజునయ్యాక తమరు ఒకసారి తప్పక కాశీనగరానికి దయచేయాలి. అప్పుడు నేను తమరిని యథోచితంగా సత్కరిస్తాను అన్నాడు. శిష్యుడి ఆహ్వానానికి గురువు చాలా సంతోషించి సరేనన్నాడు. కాశీ రాజ్యానికి తిరిగి వెళ్ళిన కొంతకాలానికి రాజకుమారుడు రాజాభిషక్తుడయ్యాడు. ఒకనాడతనికి తన గురువు విషయం జ్ఞాపకం వచ్చింది. వెంటనే అతడు ఒక నౌకరును పిలిచి, నువ్వు తక్షశిలా నగరం వెళ్ళి శిల్పాచార్యుణ్ణి కలుసుకొని ఆయనకి ఈ ఆహ్వాన పత్రిక అందజెయ్యి అన్నాడు. శిల్పాచార్యుడు ఆహ్వానం అందుకొని వెంటనే కూడా బయలుదేరాడు. సింహాసనం ఎక్కిన మోజులో ఉన్నాడు రాజు. రాజ్యభారం ఎలాంటిదో తెలిసి వచ్చాక చూద్దామనుకున్నాడు. ఆ ప్రకారమే శిల్పాచార్యుడు కొంతకాలం గడిచాక కాశీనగరానికి వెళ్ళి రాజప్రసాదంలో ఉన్న శిష్యుణ్ణి చూడబోయాడు. రాజుగారి గురువు వచ్చాడని సభాసదులు శిల్పాచార్యుడికి మర్యాదలు చేశారు. ఉన్నత స్థానం ఇచ్చారు. గురువును చూసిన క్షణం నుంచి రాజుకు పాత పగ జ్ఞాపకం వచ్చి కోపం పొంగిపోతున్నది. అతడు మాటల మధ్యలో గురువుకేసి తీక్షణంగా చూస్తూ, ముష్టి నువ్వులు పిడికెడు తిన్నందుకు శిక్షించిన వాణ్ణి చేతికి అందినప్పుడు చంపకుండా వదిలిపెడతారా అని అడిగాడు. సభలో ఇంకెవరికీ అర్థం కాకుండా శిల్పాచార్యుడికి చావు భయం కలిగించి తరువాత వీలు వెంట ఆయనను చంపేద్దామని రాజు ఉద్దేశించాడు. అయితే రాజు అనుకున్నట్టు శిల్పాచార్యుడు బెదరలేదు. పైపెచ్చు ఆయన ఈ విధంగా రాజు రహస్యం బయటపెట్టేశాడు. ఓ రాజా, నువ్వు నా దగ్గర శిష్యుడిగా ఉన్నప్పుడు నా బాధ్యత కింద ఉన్న సమయంలో నీ తాహతుకు తగిన పని చేశావు. శిష్యుడి దుష్ప్రవర్తనను దండించి సన్మార్గంలో పెట్టడం గురువు విధి. నిన్నానాడు నేను దండించి ఉండకపోతే నువ్వీ పాటికి కాశీ రాజ్యానికి రాజుగా ఉండడానికి మారుగా దొంగవై ఉందువు. బుద్ధిమంతులైన వారు తప్పు చేసినప్పుడు దండించిన వారిపై ఎన్నడూ ఆగ్రహం చెందరు, కృతజ్ఞత చూపుతారు అన్నాడు శిల్పాచార్యుడు. అసలు విషయం సభవారందరికీ తెలిసిపోయింది. రాజుకు అవమానం అయ్యింది. అతడు సింహాసనం దిగి గురువు కాళ్లపై పడి, మహానుభావ, మళ్ళీ తప్పుదారిన పడిన నా మనస్సును సరియైన దారిన పెట్టావు, కృతజ్ఞుణ్ణి అన్నాడు. రాజులో వచ్చిన మంచి మార్పుకు సభాసదులతో పాటు గురువు కూడా ఎంతగానో ఆనందించాడు. రాజు కోరికపై శిల్పాచార్యుడు తన కాపురం తక్షశిల నుంచి కాశీకి మార్చి ఆస్థాన ఆచార్యుడిగా ఉంటూ రాజును సరియైన మార్గాన నడిపించాడు. ఇంతటితో గురువు బాధ్యత అనే కథ సమాప్తం. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.